హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ జ్యోతి ప్రసాద్. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్న ఫ్రూట్స్ అయితే ఆల్ బుకరా ఫ్రూట్స్ అనమాట. అండ్ హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. అండ్ మన నర్సరీలో అయితే ఈ ఫ్రూట్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ చాలామంది వచ్చిన ప్రతి ఒక్కరు అడుగుతూ ఉంటారనమాట, అసలు ఈ ఫ్రూట్స్ ప్లాంట్స్ మన దగ్గర బ్రతుకుతాయో లేదో, అండ్ మన వెదర్కి కాయలు వస్తాయో లేదో అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారనమాట. అండ్ చూడండి ఫ్రెండ్స్, అండ్ ఇవి వచ్చేసి ట్వంటీ వన్ బ్యాగ్ సైజులో ఉన్నాయన్నమాట ఈ ఫ్రూట్ ప్లాంట్స్ వచ్చేసి. అండ్ చక్కగా మీరు చూడొచ్చు, పూత చూడొచ్చు, పూత అయితే స్టార్ట్ అయింది. పూతతో పాటు కాయలు కూడా స్టార్ట్ అవుతున్నాయి అనమాట. అవి కూడా చూడొచ్చు మీరు.
ఎవరికన్నా చాయ్?
చూడండి, చిన్న చిన్ని కాయలు, ఎన్ని పూలు పూస్తే అన్ని కాయలు కాస్తాయి ఫ్రెండ్స్. అండ్ చాలా ఈజీగా డెవలప్ చేసుకోవచ్చు. అండ్ మన వెదర్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇవైతే బ్రతుకుతాయి అన్నమాట. చూడండి, గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి అనమాట. అంటే ఇప్పుడు ఒక చెట్టు ఉందనుకోండి, మినిమం ఒక ఖాతాకి వచ్చేసి ఒక ఐదు ఆరు కిలోలు కాస్తాయి ఆల్బుకరా ఫ్రూట్స్. కేజీ మార్కెట్లో వచ్చేసి వన్ ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ అలా ఉంది కదా ఫ్రెండ్స్. అండ్ ఒక చెట్టు తీసుకెళ్ళి ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీలో ఒక చెట్టు తీసుకెళ్ళి నాటుకున్నాం అనుకోండి, అండ్ నేను చక్కగా మన సీజన్ అప్పుడు వచ్చినప్పుడల్లా నేను చక్కగా తినొచ్చు అనమాట. హెల్త్ కూడా చాలా మంచిది. అండ్ రక్తం తక్కువ ఉన్నా సరే, అండ్ వెయిట్ గెయిన్ అవ్వ అవ్వాలన్నా సరే, అండ్ బాడీలో ఫ్యాట్ తగ్గించడానికి, హెయిర్ గ్రోత్కి, అండ్ మన బొక్కల్లో బలానికి కూడా చాలా చాలా మంచిది. అండ్ ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే క్యాన్సర్ రాకుండా కూడా మన బాడీని ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. ఓకే, మన ఆరోగ్యాన్ని కాపాడే ఈ మొక్క ప్రతి ఒక్కరింట్లో ఉండాలి. అండ్ మన నర్సరీ అడ్రస్ వచ్చేసి Jangaon Hyderabad road, Indian petrol bunk పక్కన Kanakadurga nursery. Thank you for watching. Please subscribe. Take care.